బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. రేపు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు వివరించనున్న ఉత్తమ్. పెట్టుబడుల తెలంగాణనే ప్రభుత్వ లక్ష్యమన్న మంత్రి శ్రీధర్ బాబు. ఏడాదిన్నరలో మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చామని వెల్లడి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికకు నేడు కసరత్తు. మధ్యాహ్నం నామినేషన్లు ఏకగ్రీవంకు అధిష్టానం మొగ్గు. ఎన్నికల పరిశీలనకు హైదరాబాద్ చేరుకున్న శోభా కరంద్లాజే. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్న అమిత్ షా. బీఆర్ఎస్ అవినీతిని కాంగ్రెస్ కూడా కొనసాగిస్తోందని ఆరోపణ. రైల్వే ప్రయాణికులకు శుభవార్త. రైలు బయలుదేరడానికి ఎనిమిది గంటల ముందే రిజర్వేషన్ చార్ట్. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటన. ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాల్లో కుండపోతగా వర్షాలు. తెలంగాణకు రెండు రోజుల పాటు భారీ వర్ష సూచన.